నమస్తే, welcome to our channel. శాసన మండలి సాక్షిగా Y C P senior leader Botsa Satyanarayana Jagan పరువు తీసేశాడా అంటే ఆ అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీలో నేను ఉండగా అసలు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రానన్నారు, మరి ఆ రోజు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు, తన భార్యను ఏదో అన్నారు, తర్వాత నేను రికార్డింగ్స్ మొత్తం వెతికి చూస్తే ఎక్కడా కూడా ఏదీ లేనటువంటి పరిస్థితి అని ఆయన చెప్పారు. మరి ఈ రోజు మండలిలో బొత్స సత్యనారాయణ గారు lokesh గారిని ఉద్దేశించి నీ తల్లిని ఆ విధంగా అనడం తప్పే, నేను గతంలో కూడా ఖండించాను, ఇప్పుడు ఖండిస్తాను అంటూ బొత్స సత్యనారాయణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. మరి వీరిద్దరి వ్యాఖ్యలను బేరీస్ చేసుకుని అసలు ఆ పార్టీ స్టాండ్ ఏంటి, ఆ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు శాసన మండలిలో బొత్స సత్యనారాయణ గారు lokesh గారిని ఉద్దేశించి అవును ఆనాడు కాలంలో నీ తల్లిని అవమానించిన మాట వాస్తవమే, మరి అప్పుడు ఖండించాను, ఇప్పుడు కూడా ఖండిస్తున్నానని చెప్పి బొత్స సత్యనారాయణ గారు స్పష్టం చేశారు. మరి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు రికార్డింగ్స్ మొత్తం వెతికాను, ఎక్కడా కూడా వినిపించలేదు. ఏంటి సార్ ఇప్పుడు ఈ ఇద్దరు, బొత్స చూసుకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మరి ఒకే అంశం పైన రెండు విధాలుగా మాట్లాడడం ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కనుక తీసుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, Janasena వాళ్ళు కావచ్చు, అతను అబద్ధం చెప్పటంలో కూడా ఆరితేరిపోయాడు. అబద్ధానికి ప్యాంటు షర్టు వేస్తే జగన్మోహన్ రెడ్డి. అతను అబద్ధం చెప్పడానికి కూడా ఎక్కడా వెరవడు, అలవోలకగా అబద్ధం చెప్తాడు. అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు ఎక్కడా తడబాటు పడ్డు, నిజం చెప్పాలనుకున్నప్పుడే తడబాట్లు వస్తూ ఉంటాయి. అందుట్లో ప్రసిద్ధి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పలు సందర్భాల్లో పలు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే ఇది రాజకీయంగా వీళ్ళు మాట్లాడుతున్నారేమో అంటే కొన్ని సందర్భాల్లో అతని మాట్లాడి మనకు కనిపిస్తున్నా రాజకీయంగా ఈ విధంగా మాట్లాడుతున్నారేమో, ఎదురుదాడి చేస్తున్నారేమో అని అనుకునేవాళ్ళం కొన్ని రోజుల క్రితం. కానీ అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత పదే పదే అబద్ధాలు ఆడటం చూస్తున్న తర్వాత, అలాగే సాక్షి దినపత్రిక గురించి కూడా అవి రాతలు నిజమని మేలే అనుకుంటారు, సాక్షితోటి నాకేం సంబంధం అని చెప్పినప్పుడు అతని గురించి స్పష్టంగా నాకైతే ఒక అవగాహన ఉంది. ఇతను ఏది కూడా అతను చెప్పాలనుకుందే చెబుతాడు, అబద్ధాన్ని కూడా అందంగా నేను అబద్ధం ఆడలేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పని అర్థమైపోయింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు మీరు చెప్పినట్లు ఆయన గతంలో మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు బోరు నేర్చుకుంటూ శాసనసభ నుంచి వెళ్ళిపోయాడు, మా వాళ్ళు ఏదో పొరపాటు మాట్లాడారని వాళ్ళ భార్య గారిని ఏదో అనకూడని మాట అన్నారని చెప్పని అన్నారు. నేను రికార్డులన్నీ తెప్పించుకొని చూశాను, కానీ దాంట్లో ఎక్కడా ఏం లేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాన్ని చాలా నిజాయితీగా చెప్పాడు.
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ ఈరోజు బొత్స సత్యనారాయణ గారు చాలా స్పష్టంగా శాసన మండలిలో పొరపాటైపోయింది, ఆ రోజు ఖండించాను, ఈరోజు కూడా ఖండిస్తున్నానని చెప్పి ఆయన చెప్పిన విధానం చూసుకున్న తర్వాత దీనికి అందుకే నేను అంటా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఎక్కువసేపు వాళ్ళ చేత మాట్లాడిస్తే చాలు, వీళ్ళు ఏం చేయక్కర్లేదు, తప్పులన్నీ వాళ్ళే చెప్తారు, వాళ్ళు చేసిన పాపాల గురించి వాళ్ళే చెప్తారు.
అంటే ఏం చేయక్కర్లేదు,
కాబట్టి అందుకే వాళ్ళు శాసనసభకు రావట్లేదని అయితే నేను భావిస్తున్నా.
అంటే ఎక్కడ నోరు జారి నిజం చెప్
ఎక్కడ నోరు జారి నిజం చెప్తారన్న ఉద్దేశంతో వాళ్ళు శాసనసభకు రావట్లేదని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇటు నాకు శాసనసభలో ప్రతిపక్ష హోదా లేదు, మండలిలో మాత్రం బొత్స గారికి ప్రియారిటీ ఉంది, బొత్స వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తుందా పార్టీలో అన్నారు సార్. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే బొత్స గారు మండలి సాక్షిగా నిజం చెప్పేశారు. ఇకపైన బొత్స పైన యాక్షన్ తీసుకోబోతున్నారంటారా జగన్మోహన్ రెడ్డి?
బొత్స పైన యాక్షన్ తీసుకునే అంత ధైర్యం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తాడని అయితే నేను అయితే భావించట్లేదు. ఎందుకంటే కొంతమంది వదర కళ్యాణి కొంతమంది అక్కడ చూసుకుంటూ ఉంటే వాళ్ళు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడాలనుకుంటున్నాడో దాన్ని స్పష్టంగా తప్పైనా ఒప్పైనా వాళ్ళు మాట్లాడే విధానం చూసిన తర్వాత జరుగుతున్న దాంట్లో సూచనలు ఇవ్వాలి. ఇంతకుముందు ఏంటంటే శాసనమండలిలో వాళ్ళని పెద్దల సభ అనేవాళ్ళు, రాజ్యసభలాగా. శాసనమండలి వాళ్ళందరినీ ఎమ్మెల్సీలు అనుకున్న వాళ్ళందరం కూడా వీళ్ళు పెద్దల సభలో ఉండాలరా అంటే ఒక్కొక్క వాళ్ళ వృత్తికి సంబంధించి క్రీడాకారుడు కావచ్చు, కళాకారుడు కావచ్చు, అలాగే అధ్యాపకులు కావచ్చు, లేదంటే ఇలా ఏదైనా సామాజిక సేవ చేసేవాళ్ళు కావచ్చు, దాంట్లో నిష్ఠానితులై పదవి విరమణ చేసిన తర్వాత వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పార్టీతో వాళ్ళకున్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకొని, లేదంటే ప్రభుత్వం తరఫున గవర్నర్ గారు నియమించే వ్యక్తులు, రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తుల్ని వాళ్ళు ఎన్నుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఎలాంటి వాళ్ళు శాసనమండలికి కావచ్చు, శాసనసభకి కావచ్చు, లోక్సభ కావచ్చు, రాజ్యసభకి వెళ్తున్నారో మనం చూసిన తర్వాత వీళ్ళ ప్రజాప్రతినిధులు, ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉంటే మన పరిస్థితి ఏంటి అనే ఆలోచనకైతే ఈరోజు ప్రజలు వచ్చిన మాట కూడా వాస్తవమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమీ జరగలేదని చెప్పి చెబుతున్నాడు భువనేశ్వరి గారి విషయంలో. ఏం జరిగిందో ప్రపంచం అంతా చూశారు. తర్వాత అన్న వ్యక్తులే లేదు నాకు తల్లి లాంటిది, నేను ఆ మాట అంటాం పొరపాటే అన్న సందర్భాలు కూడా మనం చూసాం. ఇవి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి సాక్ష్యాలు. అయినా సరే అవి అబద్ధాలు, మేము అనలేదు అనే విధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి శాసనసభలో జరిగిన దానికి అన్నిటి గురించి కూడా ప్రజలు ఒక్కొక్క అంశం తోడైనవి. కర్ణుని చావుకి ఎంతమంది అయితే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఓటమికి అన్ని కారణాలు అయితే ఉన్నాయి.
ఆ పార్టీ నేతలందరూ కూడా ఇది జరిగింది, తప్పైపోయింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్. మరి ప్రజలు కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏది జరుగుతుంది ఏంటి అని చెప్పి పర్టికులర్గా స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి నేపథ్యం, అయినా మీడియా ముందుకు వచ్చేసి నేను రికార్డింగ్స్ చెక్ చేశాను, ఎక్కడ ఏమనలేదు అంటూ మీరు అన్నట్టుగా ఎంతో అమాయకంగా ఆయన అబద్ధాన్ని కూడా చాలా ఏదో వివరిస్తున్నట్టుగా చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు ప్రజలు అభిప్రాయానికి వచ్చారు. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన వ్యక్తులకి పదకొండు స్థానాలకి పరిమితం చేశారు అంటే వాళ్ళు ఈ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత భావంతో ఎంత అసంతృప్తిగా ఉండి ఉంటే ఈ యొక్క పదకొండు స్థానాలకి పరిమితం చేస్తారు. ప్రజలు ఒక స్పష్టమైన అవగాహనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతకుముందు ఏంటో తెలియదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అతను మంత్రిగా కూడా పనిచేయలేదు కాబట్టి అతని పనితీరు దగ్గర ఎవరికి కొలమానాలు లేవు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అతను చేసిన కార్యక్రమాలే అతను ఓడించింది. వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి ఓడించాడు. ఇది గమనించుకోవాలి. వేరే వాళ్ళకి అవకాశం లేదు, భవిష్యత్తులో కూడా అవకాశం ఇయ్యడు. ఇలానే మాట్లాడుతూ ఇంకా పలచనైపోతాడే తప్ప పార్టీని ఒక సిద్ధాంతపరంగానో ఒక రాజకీయ పార్టీగానో అతను మలచాలనే ఆలోచన అతనికి లేదు. గాలివాటంలో కనుక మళ్ళీ రేపు గెలిస్తే నేను సీఎంగా ఎలా ఉండాలని ఊహాగానాల్లో ఉండాలే తప్ప వాస్తవంగా రాష్ట్ర ప్రజల సమస్యలు ఏంటి, వాళ్ళకి ప్రతిపక్ష నేతగా నేను ఎలాంటి సహాయ సహకారాలు చేయాలి, నా ద్వారా వాళ్ళ వాణిని ఏ విధంగా వినిపించాలి అనే ఆలోచన చేసి ఉండేవాళ్ళు. కానీ అలా ఆలోచన చేయడానికి జగన్మోహన్ రెడ్డి కదా అక్కడ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన చేస్తాడని మనం అనుకుంటే మనకంటే పిచ్చాళ్ళు ఇంకైతే ఎవరు ఉండరు. ఇది గమనించుకోవాలి.
మరి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ అసలు వీళ్ళని ఎక్కువసేపు మాట్లాడిస్తేనే సరిపోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరి అందుకనే జగన్మోహన్ రెడ్డితో సహా మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా శాసనసభకు రావట్లేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.